Mass TV news కి స్వాగతం. హిందూపురం పార్లమెంట్ కోఆర్డినేటర్ గా జై భారత్ పార్టీలో 14 సంవత్సరాలు పనిచేశానని నాగరాజ్ విలేకరుల సమావేశంలో మాట్లాడడం జరిగింది. మడకశిర నియోజకవర్గ ప్రజలకు నా యొక్క నమస్కారాలు. జై భారత్ పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్యామ్ సుందర్.
మడకశిర నియోజకవర్గ ప్రజలు జై భారత్ ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్యామ్ సుందర్ను నియమించడం జరిగింది. మా జై భారత్ గుర్తు టార్చ్ గుర్తుకి ఓటు వేసి వేయించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మడకశిర నియోజకవర్గ ప్రజలను కోరుకుంటున్నాను. నాకు ఒక్క అవకాశం ఇచ్చి చూడండి. మడకశిర ప్రాంతం ఎడారి ప్రాంతం, ఎలాంటి కష్టం లేకుండా ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తానని, తోడు నీడగా ఎల్లప్పుడూ మీ సేవలో ఉంటానని, బంధుమిత్రులు కలిసి మీ సేవలో కొలువై తీరుతానని మిమ్మల్ని కోరుకుంటున్నాను. నాకు ఓటు వేసి నన్ను ఎమ్మెల్యేగా గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా మడకశిర నియోజకవర్గ ప్రజలను వేడుకుంటున్నాను.
నా పేరు నాగరాజు. నేను గత 14 సంవత్సరాలుగా అనేక మీడియా సంస్థల్లో జర్నలిస్ట్గా పనిచేశాను. ప్రస్తుతం జై భారత్ పార్టీలో హిందూపురం పార్లమెంట్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మా పార్టీ అధినేత జేడి లక్ష్మీనారాయణ గారు, ఆయన గురించి ప్రత్యేకంగా ఎవరికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. అందరికీ తెలిసిన వ్యక్తే. వాలంటీర్ రిటైర్మెంట్ తీసుకున్నటువంటి ఒక సిన్సియర్ సిబిఐ ఆఫీసర్ ఆయన. ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి విజన్ ఉంది, ప్రత్యేకమైనటువంటి ఒక మేనిఫెస్టో ఉంది. ఈ పార్టీ పెట్టిన పార్టీ కాదు, ప్రజల్లో నుంచి పుట్టిన పార్టీ. ఈ పార్టీలో ముఖ్యంగా ప్రత్యేక హోదా, అలాగే యువతను టార్గెట్ చేస్తూ మేము ముందుకు పోతున్నాం. ఖచ్చితంగా ఈ 2024 సార్వత్రిక ఎన్నికల్లో 175 అసెంబ్లీ స్థానాలకు కూడా పోటీ చేస్తున్నాం. ప్రస్తుతానికి మడకశిర ఎమ్మెల్యే అభ్యర్థిగా శ్యామ్ సుందర్ గారిని నియమించడం జరిగింది. సో మడకశిర నియోజకవర్గంలో అన్ని ప్రధాన పార్టీలు పోటీ చేస్తున్నాయి. ఆ పార్టీలతో పాటు జై భారత్ తరపున కూడా పోటీ చేస్తున్నాం. ప్రచారాలకు కూడా వెళ్తున్నాం. ప్రజల్లో స్పందన కనిపిస్తుంది. యువతలో మార్పు తీసుకురావాలి అనే ఒక ప్రయత్నంతో ముందడుగు వేస్తున్నాం.
ఆ మార్పును ఖచ్చితంగా తీసుకొస్తాం. మేమేదో టైంపాస్ పోటీ చేయడం లేదు. 100కు 100% గెలుస్తాం. ఆ ధీమా మాకుంది. ఆ ధీమాను వ్యక్తం చేస్తున్నాం. ఈరోజు ఎంతోమందిని గత 4 రోజుల నుండి కలవడం జరిగింది. ప్రజలు కూడా మార్పును కోరుకుంటున్నారు. ఏదో మేము అందరిలాగానే ఓటర్లను ప్రలోభ పెట్టి డబ్బు మందును పంపిణీ చేసి ఓట్లు అడిగే స్థాయిలో మేము లేము. ఖచ్చితంగా నిజాయితీగా కష్టపడి పనిచేసి మా అధినేత ఏదైతే సూచించారో దానికి అనుగుణంగానే అన్ని ప్రధాన పార్టీలు కూడా జై భారత్ పార్టీ మాకు పోటీనా అనే ఆలోచనలో ఉన్నాయి. మేము ఖచ్చితంగా చెప్తున్నాం, 100కు 100% మేము పోటీనే. మాలో ఉన్నది పోటీతత్వమే. అందులో ఒక చిన్న ఉదాహరణ చెప్తా. 2019 ఎన్నికల్లో జై భారత్ పార్టీ అధినేత అయినటువంటి జేడి లక్ష్మీనారాయణ గారు విశాఖ నార్త్ జోన్లో పోటీ చేశారు. మరి 2019 ఎన్నికల్లో దాదాపు 2,60,000 పైచిలుకు ఓట్లు ఆయనకు ప్రజలు వేయడం జరిగింది. మరి 2,60,000 ఓట్లు పైచిలుకు ప్రజలు ఓట్లు వేశారు అంటే మరి జేడి లక్ష్మీనారాయణ గారిని వాళ్ళు ఆహ్వానిస్తున్నట్ట కానట్ట? మేము పోటీతత్వం ఉన్న వాళ్ళ కాదా? ఖచ్చితంగా ఈసారి మా అధినేత జేడి లక్ష్మీనారాయణ గారు అదే వైజాగ్ నార్త్ జోన్లో ఖచ్చితంగా ఎమ్మెల్యేగా గెలుస్తారు. అసెంబ్లీకి ఖచ్చితంగా అడుగు పెడతారు. ప్రజా సమస్యలపై 100కు 100% ప్రజాగళాన్ని అసెంబ్లీలో వినిపిస్తారు. ఇది 100%. కష్టపడి ఓటర్లను అభ్యర్థించి ఖచ్చితంగా గెలిచి మా సత్యసాయి జిల్లా తరపున మా అధినేత జేడి లక్ష్మీనారాయణ గారికి ఖచ్చితంగా గెలిచి గిఫ్ట్ ఇస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. మడకశిర నియోజకవర్గం తరఫున మా జై భారత్ పార్టీ నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను ఎన్నుకోబడ్డాను. మా మేనిఫెస్టో ప్రకారం మేము అభివృద్ధిని తీసుకురావాలనే పథంలో పోతున్నాము. మన ప్రత్యేక హోదా అనేది మన ఆంధ్రప్రదేశ్ యొక్క హక్కు. దాన్ని సాధించుటకై ఎన్నో పార్టీలు మసిపూసి మారేడు పని చేసేసి దాన్ని ఏమాత్రం ఆలోచన లేని విధంగా ప్రవర్తించడం జరిగింది. కానీ మా పార్టీ ఆ ప్రత్యేక హోదాకే కట్టుబడి ఉన్నాము. తర్వాత మనకు ఎంతో నిరుద్యోగం కానీ యువత ఇప్పుడు ఈరోజు ఉద్యోగాలు లేక చాలా యువత భ్రష్టు పడుతుంది. అటువంటి యువతకు చేయూతనిచ్చి వాళ్ళని అభివృద్ధి పథంలో నడిపించేటట్టుగా మేము చేస్తాము. మీరందరూ మాకు సహకరించి, మీరంతా మాకు సహకరించి ఈ ఒక్క అవకాశాన్ని మాకు ఒక్కసారి చేయండి. మా పార్టీలో ఎటువంటి మందు కానీ, బిర్యానీ కానీ, డబ్బులు కానీ ఎటువంటివి ఉండవు. 0% ఇన్వెస్ట్మెంట్తో మేము మొదలు పెడుతున్నాము. మేము ఒక్కటే చెప్పేది, ఈ ఒక్కరోజు మందు, బిర్యానీ ఇవి డబ్బు ఆలోచిస్తే 5 సంవత్సరాలు కష్టపడిన సందర్భాలు మనకు ఇంత మునిపే చూసాం. ఆ ఒక్కరోజు మనం కష్టపడ్డామంటే 5 సంవత్సరాలు సుఖపడతాం. ఆ ఒక్కరోజు సుఖపడ్డామంటే 5 సంవత్సరాలు కష్టపడతాం. కష్టపడుతున్నాం కానీ ఇప్పుడు కూడా. కాబట్టి నేను చెప్పేది నియోజకవర్గ ప్రజలకు ఒకే ఒక మాట చెప్తున్నాను, దయచేసి అటువంటి వాటికి లేకోకుండా జీవితాన్ని సులభంగా సునాయాసంగా గెలుచుకునే విధంగా మారాలని, మన ఆలోచన ధోరణి మార్చుకోవాలని చేసి మాకు దయచేసి సపోర్ట్ చేసి మాకు మా గుర్తైనటువంటి టార్చ్ లైట్ గుర్తుని ఎన్నుకొని విజయవంతంగా మాకు గెలుపునివ్వాలని ఆశిస్తున్నాను. నా పేరు ఆర్ శ్యామ్ సుందర్. నేను మడకశిర నియోజకవర్గానికి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మా పార్టీ తరఫున. నాకు మీడియా తరఫున మడకశిర నియోజకవర్గానికి ఒకే ఒక విన్నపం. ఇన్నాళ్ళు అన్ని రకాలైనటువంటి పార్టీలు చూశారు మీరు. ఒక్కసారి మా పార్టీ విధి విధానాలను తెలుసుకొని మమ్మల్ని ఒక్కసారి గెలిపించాల్సి కోరుతున్నాము. ఈసారి ఈ సదవకాశాన్ని మాకు ఇస్తే మేము ఏంటో అనేది మేము చేసి చూపిస్తాం.